రైట్, ఇక మనం వార్తల్లోకి వెళ్దాం. వార్తలలో ఇవాళ ఒక బ్రహ్మాండమైన అంశాన్ని తీసుకొచ్చిన. చూస్తే కన్నీళ్ళు, చూడకపోతే ఒక కొన్ని జీవితాలు రోడ్డు మీదకి వచ్చినాయి అనేది ఆలోచనలో పడతారు మీరు. ఎస్, నేను బ్రహ్మాండమైన ముచ్చట ఎందుకన్నానంటే Telangana రాష్ట్రం మీ అందరికీ తెలుసు. ఈ Telangana రాష్ట్రంలో ఉండడానికి ఇల్లు, కట్టడానికి బట్ట, తినడానికి తిండి, దానితో పాటు చేయడానికి ఉద్యోగం కోసం అల్లాడిపోతున్న చాలా జీవితాలు ఉన్నాయి. దాంట్లో భాగంగానే మనం చాలా సందర్భాలలో Telangana ఉద్యమంలో అనేక రకాలుగా మాట్లాడుకున్నాం. నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లు ఎందుకోసం? మనం పంటలు మూడు పంటలు పండించుకోవడానికి. నిధులు ఎందుకోసం? మన అభివృద్ధి కోసం. నియామకాలు ఎందుకోసం? మన యొక్క పరిపాలన అడ్మినిస్ట్రేషన్ కానీ మన యొక్క అభివృద్ధికి, మన యొక్క తోడ్పాటు కోసం. సో నీళ్లు, నిధులు, నియామకాల కోసం పోరాటం చేసి తెచ్చుకున్న మన Telangana రాష్ట్రంలో జరుగుతున్న అంశం అందరికీ తెలిసిన విషయమే. ఇంత పోరాటం జరిగింది. పద్నాలుగేళ్లు నిర్విరామంగా నిరాటకంగా పోరాటం చేస్తూ Telangana రాష్ట్రాన్ని తెచ్చిన ఘనుడు కేసీఆర్. సరే, కేసీఆర్ విషయంలో మనం పక్కన పెడితే పది సంవత్సరాల ఎపిసోడ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత జరగాల్సిన పరిస్థితి ఏంటి అంటే, ఏదైనా ఒక ఆలోచన వస్తే, ఏదైనా ఒక ప్రణాళిక వస్తే, ఏదైనా ఒక వ్యూహం వస్తే అది పూర్తి స్థాయిలో Telangana లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగకరంగా ఉండాలి. కానీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ప్రాణాలు తీసే విధంగా ఉంటే, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఉరితాళ్ళ వైపు చూస్తే, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఆకాశానికి నిచ్చెనేస్తే, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు కనీసం సామాన్య మానవుడు బతకడానికి వీల్లేకపోతే, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు కనీసం ఒక జీవితాన్ని పునరుద్ధరించడానికి పని చేయాలి. కానీ ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఒకసారి ఆలోచిద్దాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో రాలేదో అన్న చాలా బాధాకరమైన విషయం. ఒక రకంగా చెప్పాలంటే మనం ఈ ఐదేళ్లతో ఒక అన్నం ముద్దను విసికి అందులో ఇంతంత కారం ఎల్లిపాయనో, ఇంతంత నూనె పోసుకొని, ఇంతంత ఉప్పు వేసుకొని, కారపొడి వేసుకొని తింటే కనీసం ఆ బుక్కన్న కడుపు నిండా నోటి నుండి కడుపులోకి వెళ్ళాలి. కానీ ఆ బుక్కను కూడా కాలుతో దంతే ఏమనిపిస్తుంది? పౌరుషం వస్తుంది, కోపం వస్తుంది, ఆగ్రహం వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆ సమయంలో మనిషి తన యొక్క సహనాన్ని కోల్పోయి ఏదైనా చేయడానికే సిద్ధపడతారు. ఇది ఎగ్జాక్ట్గా వందకు వెయ్యి శాతం కరెక్ట్ కదా. మరి ఈ రోజు నా Telangana రాష్ట్రంలో ఉన్న లంబాడి బిడ్డలు ఏం చేస్తున్నారు? లగచర్ల ఘటన జరిగినప్పుడు ఉధృతమైన పోరాటం చేసి వాళ్లకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉండి వాళ్ళని కేంద్రంలోకి తీసుకెళ్లి మానవ హక్కుల కమిషన్ కానీ ఇతరత్ర ఇతరత్ర అనేక రకాలుగా అక్కడ కంప్లైంట్లు చేస్తూ వచ్చింది. ఈ Telangana లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడమేనా మా లంబాడీ జాతి చేసిన తప్పు? మీకు మీరు ఖచ్చితంగా కూడా ప్రశ్నించుకోవాలి. నేను లంబాడీ సోదరులందరికీ చెప్తున్నా, నా కుటుంబ సభ్యులందరికీ చెప్తున్నా, నా లంబాడీ బిడ్డలందరికీ చెప్తున్నా, నా లంబాడీ జాతికి మొత్తానికి చెప్తున్నా. ఏమని చెప్తున్నా అంటే, ఈరోజు పూర్తి స్థాయిలో Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు మన మీద ఇంత కక్ష కడుతున్నారు? ఎందుకు మన మీద ఇంత నరకం చూపెడుతున్నారు? ఎటువైపు వెళ్ళినా ఏ దిక్కులు బిక్కటిల్లేలా మన గిరిజన జాతి, మన లంబాడి బిడ్డల మీద ఈ ప్రభుత్వం ఎందుకు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నదో ఒకసారి ఆలోచించమని మేధావి వర్గానికి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకు చేస్తున్నా అంటే లగచర్ల ఘటన చూసినప్పుడు, అర్ధరాత్రి బూటకాలు చూసినప్పుడు అది స్వాతంత్రోద్యమం కాదు, అలా అని నిజాం ప్రభు పరిపాలన కాదు, అలా అని రాజుల పాలన కూడా కాదు, అలా అని పీడిత బడుగు బలహీన వర్గాలకు సంబంధించి రాజ్యంలో పెట్టరేగిపోతున్నది ఎందుకు అని మీరు ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లగచర్ల ఘటన చూసిన తర్వాత ఇప్పుడు ఈ ఘటనను ఎందుకు చూస్తలేరు? లంబాడీల ఇండ్లపైకి బుల్డోజరా? ఏదైనా ఒక ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి కావాల్సిన జాగ తీసుకుంటే వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఇండ్ల నిర్మించడమో, ప్రత్యామ్నాయ జాగలు ఇవ్వడమో, ప్రత్యామ్నాయంగా ఏదో ఉపాధి కల్పించడమో, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించి ఇస్తే దాన్ని ఎంతో కొంతకు వాళ్ళకే అమ్మడమో, లేకపోతే ఇతరత్ర ఇతరత్ర ప్రణాళిక ప్రణాళిక అనేది చేయాలి. కానీ చేయకుండా నా లంబాడీ జాతి మీద, నా లంబాడీ బిడ్డల మీద, మా లంబాడీ జాతి ఆత్మగౌరవం దెబ్బతినేలా ఈరోజు ప్రభుత్వాలు వ్యవహరిస్తే మనం ఏం చేయాలి? ఒకసారి ఆలోచించండి. లంబాడీల ఇండ్లపైకి బుల్డోజర్లు, లంబాడీల ఇండ్లపైకి బుల్డోజర్లు తెల్లవారక ముందుకే వచ్చిన అధికారులు నిద్రలో నుంచి లేపి మరీ ఇండ్లు కూల్చివేత, ఆడవాళ్ళు పిల్లలను బయటికి ఈడ్చివేత, పట్టాలు ఉన్నాయని చెప్పిన వినని వయం. రోడ్డున పడ్డ యాభై నిరుపేద కుటుంబాలు సొంతుళ్లలో భూములు అమ్ముకొని ప్లాట్లు కొని ఇండ్లు కట్టుకున్న జనం మోయినాబాద్లోని పెద్ద మంగళారంలో ఘటన అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు చెప్పండి సార్, ఏం నడుస్తుంది Telangana లో? బుల్డోజర్ పాలన నడుస్తుంది. ఏం పాలన నడుస్తుంది? అక్కడ పట్టాలు ఉన్నాయని చెప్పి అదే దుర్గం చెరువు దగ్గర రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించిన కుటుంబ సభ్యులు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ యొక్క పార్టీకి సంబంధించిన సభ్యుల ఇండ్లకు వెళ్ళంటే మేము హైకోర్టుకు వెళ్ళాం, ఇగో నోటీసులు, ఇగో ఇగో మీ స్టే తెచ్చుకున్నామని చూపెట్టి ప్రభుత్వ అధికారులు ఆపేస్తున్నాను. మరి ఇదే హైడ్రా అని అడుగుతున్నా. ఇక్కడ పట్టాలుండగా గొర్రెలను ఈడ్చినట్టు ఈడ్చి వాళ్ళ ఇండ్లను ఎట్లా కూల్చేసిళ్ళు? అదే ధనిక వర్గానికి పేద వర్గానికి ఉన్న తేడానా సార్? అంటే హైడ్రా ఏమైనా చేయొచ్చా? హైడ్రా ఏమైనా చేయొచ్చు అంటే ఫస్ట్ సెక్రటరియట్ కూల్చేయాలి, ఆ అంతకంటే ముందు మీ హైదరాబాద్ కూల్చేయాలి. అది బఫర్ జోన్లో ప్రభు అది జాగా ఏ జోన్లో ఉంది? అరే ఇక్కడ పట్టాలు ఉన్నాయని చెప్పినా కూడా వీళ్ళని హింసిస్తున్నారు, చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. ఆఖరికి ఇప్పుడు వాళ్ళను రోడ్డు మీద అనాథల్లా చేసింది ఒక ప్రభుత్వం. ప్రభుత్వం అంటే కడుపులో పెట్టుకొని సాదుకోవాలి, కానీ అదే ప్రభుత్వం నడి రోడ్డు మీద వదిలేసి వాళ్ళని అనాథలను చేస్తే ఎట్లా? ఇది Telangana జాతి మొత్తం ఆలోచించాలి. నేను Telangana జాతినే అంటాను, అలా ఎవరన్నా ఉండని ఏమన్నా ఉండని, కానీ ఎందుకు ఈ గోస Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా లంబాడీ జాతులకు ఇంత అన్యాయం ఏంటండి? మా లంబాడీ బిడ్డలకు ఏందండి ఈ గోస? మా లంబాడీ జాతులకు కనీసం నివసించద్దా? మూడు పూటల తిండి తినద్దా? మాకు ఒక ఇల్లులు ఉండద్దా? మాకు ఉద్యోగాలు ఉండద్దా? మాకు చేయడానికి పని ఉండద్దా? కనీసం మేము ఎందుకు ఏ ఏ పట్టణాలలో ఉండద్దా? మా ఎదుగుదలే తప్ప అని అడుగుతున్నారు ఇవాళ. దానికి ఏమన్నా ప్రభుత్వం సమాధానం చెప్తుందా? ప్రభుత్వంలో ఉన్న కొంతమంది అధికారులను కానీ దాంతోపాటు చాలామంది నేను అడుగుతా ఉన్నా ఈరోజు, దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఏంది అంటే లంబాడీ జాతులకు సంబంధించి హింసిస్తున్నది ప్రభుత్వం.
మనందరం కూడా ఉద్యమం చేయాలి, మనందరం కూడా పోరాటం చేయాలి. మన పోరాటం ఎట్లుండాలంటే భవిష్యత్తు తరంలో మనల్ని ముట్టుకోవాలన్నా కూడా ఆ ముట్టుకోవడానికి వచ్చిన చేయి భస్మయ్యేంత ఉధృతమైన కలిసికట్టుగా మనం ముందుకు సాగాలి. లేకపోతే ప్రభుత్వం రాజ్యం కింద మనం పీడిత ప్రజలు అంటాం కదా, బుక్కులలో చదువుకున్నాం పీడితులు, పీడిత జనాలని, మనం మన జీవితాలు అదే అవుతుంది. కాబట్టి మనందరం పోరాటం చేద్దాం. ప్రభుత్వం మీద ఎర్ర జెండానో నల్ల జెండానో తెల్ల జెండానో ఎగరేయాల్సిన అవసరం లేదు. ఎందుకు ఇంత మీ ఇంత ఘోరంగా కుట్రలు చేస్తున్నారు అనేది మనం అడగాలి. సుశీల, ఇది ప్రభుత్వం అంటే ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలి, కానీ ప్రభుత్వం అంటే ప్రజలకు నిలువు దోపిడీ చేసే విధంగా ఉండకూడదు అనేది లంబాడి జాతి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి దీనికి ఏమన్నా ప్రభుత్వం అధిక ఈ రెండు వేల ఇరవై ఆరు కదా కొత్త సంవత్సరంలో వాళ్ళకి ఇచ్చిన కానుకేంది? కన్నీటి పర్యతంగా వాళ్ళ జీవితాలు అనాథలుగా మిలిగి మిగిలిపోతున్న వాళ్ళ జీవితాలు అంతకుమించి పెద్దగా ఏం కనబడాయి. మీరు చూడుర్రి, చాలా మందికి కూడా నేను చాలా స్పష్టంగా కూడా చెప్పే అంశం ఇదే. ఇక దాంతో పాటుగా ఇయ్యో నల్గొండ బిడ్డ ఒక